వచ్చాను నేను. ఓకే అమ్మ. అన్న మల్కన్న ఎక్కడుంటారన్నా? మీరు ఇండియాలో కాదా? వెంకటేశ్వర్లు అన్న ఏదైనా ఒక జోకు చెప్పమ్మా. హ్మ్. వెంకటేశ్వర్లన్నా ఒక జోక్ అంట చెప్పన్నా. సౌజన్య సాయి తమ్ముడు రాలేదా? రాలేదక్క ఈరోజు. అమ్మా నా ఐడి నేను బేరంలో ఉంటానమ్మా. ఇండియాలో అమ్మ ఇండియా లేను, బేరంలో ఉంటానమ్మా. బేరానికి వచ్చాను. అన్ అడగడానికా? షేక్ గారు తిన్నారా అంటుంది శైలజక్క. చెంపదెబ్బలు. కొద్దిసేపు లైవ్ పాపి అందరికీ టీ తెప్పిస్తే బాగుంటుంది. కొద్దిసేపు లైవ్ ఆపి అందరికీ టీ తెప్పిస్తే బాగుంటుంది సుమక్క. ఎందుకంటే అందరికీ నిద్ర వస్తుంది. అవునా అన్న? ఇన్స్టా లేదు వదినా. అవునారా? ఇన్స్టా లేదా? ఓకే. నాకు షార్ట్ వేలో కామెంట్ పెట్టు. నేను చూస్తా. ట్రై చేస్తా. ఎవరికి కనబడకుండా ట్రై చేస్తా. షేక్ గారు మనకు మిల్క్ తీసుకొనొచ్చాడు. షేక్ గారు అదేంటి మిల్కేనా? ఆ ఎమోజికి తెలియదు నాకు. బివి రాజు. షేక్ గారు ప్లీజ్ సౌజన్యతో ఒకసారి సౌజన్యకు ఒకసారి మెసేజ్ పెట్టి రండి షేక్ గారు. బివి రాజ్ గుడ్ నైట్ అండి. Thank you thank you so much B V Raju గారు, లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసినందుకు. ప్లీజ్ స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి రాజు గారు. రాజు గారు మీకు ఛానల్ ఉందా? అమ్మ నేను బహరాన్లో ఉంటాను, ఇండియాలో లేను, వర్క్ చేయడానికి వచ్చాను. అవునవును, వె- పెట్టట్లేదన్నా వీడియోస్. చాలా రోజులైతుంది అసలు మనము సిక్స్ మంత్స్ పైన అవుతుంది కదన్నా వీడియోస్కి మనం కామెంట్ పెట్టుకు పెట్టి సిక్స్ మంత్స్ పైన, సిక్స్ ఎయిట్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకొని వచ్చిరన్నా. Thank you thank you so much అన్నా. ఆ, ప్రతి లైవ్కి వస్తున్నారు వన్ వన్ వీక్ నుంచి. Thank thank you so much అన్న సపోర్ట్ చేస్తున్నందుకు. హాయ్ శైలజక్క తిన్నావా అక్క అంటుంది మన జానకి సిస్టర్. హాయ్ వెంకటేశ్వర్లు తిన్నావా? అమ్మా వెంకటేశ్వర్లు అన్నా నన్ను ఆ, మిమ్మల్ని అక్క శైలజక్క నిన్ను నన్ను అన్న షాప్ ఉందేమో గాని వచ్చి సామాన్ తీసుకెళ్ళమని అడుగుతున్నాడు అక్క. మార్నింగ్ వాళ్ళ అన్నయ్య మొబైల్ తీసుకున్నాడంట. వాళ్ళు అన్నయ్య మొబైల్ స్టేషన్లో ఉన్నందుకు చెల్లి మొబైల్ వాడుతున్నాడు. అవునా? ఓకే ఓకే షేక్ గారు. అదే ఎందుకు రాలేదా అనుకుంటున్నా. బివి రాజు లేదండి, ఛానల్ లేదా? ఓకే ఓకే, ఛానల్ లేకున్నా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి.
జానకి తిన్నా అక్క. షేక్ గారు ఏమైంది తిన్నారా అంటే చెప్పట్లేదు అంటున్నారు శైలజక్క. షేక్ గారు తిన్నారా అంటుంది శైలజక్క. ఏం కూర చేసావు జానకి? జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఆనాడు రాముడు అనుకోలేదు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఈనాడు. అందు ఎవ్వరు అనుకోనిది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Thirty six. ఏం కూర జానకి అంటుంది మన శైలజక్క.